హాయ్ అండి, welcome to Kavitha lifestyle. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బెల్లం గోరుచిక్కుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందామా. ఇంకా ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. హాఫ్ కేజీ వరకు గోరు చిక్కులను అయితే తీసేసుకున్నాను. తర్వాత ఇందులోకి తగినంత వాటరు అలాగే ఉప్పు వేసేసుకొని మనము కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నాం. ఒక రెండు విజిల్స్ వరకు రానిస్తే సరిపోతుంది. ఈలోగా మనము స్టవ్ పైన బాండి పెట్టేసి తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకే తాలింపు దినుసులు వేసేసుకొని రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసి వేసేసుకోవాలి. ఒక చిన్న టమాటా కట్ చేసి వేసేసుకోవాలి. ఇది బాగా కలుపుతూ ఉండాలండి. తొందరగా మగ్గడానికి కొద్దిగా పసుపు, ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా తగినంత వేసేసుకోండి. తర్వాత ఇంకొకసారి కలిపేసుకున్న తర్వాత తగినంత కారం వేసేసుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత తగినంత బెల్లం వేసేసుకోవాలి. అంటే నేను దగ్గర దగ్గర రెండు స్పూన్ల వరకు అయితే తీసేసుకున్న. హాఫ్ కేజీ చిక్కుడుకి రెండు టేబుల్ స్పూన్లు బెల్లం అయితే తీసేసుకున్నా. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇందులోకి చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము ఉడకపెట్టుకున్న చిక్కుడుని ఇలా వేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా రోటీలోకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ఇలా నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే బెల్లం గోరుచిక్కుడు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసి తీసేయాలి. ఈలోగా బెల్లంలో ఉన్న వాటర్ కానీ అలాగే గోరు చిక్కుడులో ఉన్న వాటర్ కానీ మొత్తం వచ్చేస్తుంది. డ్రై అయిపోయింది. చూసారా, చాలా బాగా వచ్చింది కర్రీ. ఇందుకు కాంబినేషన్గా చపాతీ అయితే చేసేసుకుందాం. ఇలా చపాతీ పిండి ప్రిపేర్ చేయడం అయితే చూపించలేదు, ఓన్లీ చపాతీ కాల్చడమే చూపించాను. ఇందుకు జొన్న రొట్టెకి కూడా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. గోరు చిక్కుడు కర్రీ జొన్న రొట్టె అయినా పర్వాలే, ఇలా చపాతీ అయినా మీకు ఏది ఇష్టమో అదే చేసేసుకోండి. కానీ బెల్లం గోరు చిక్కుడు కర్రీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో చపాతీ కూడా. తర్వాత గోరు చిక్కుడుతో ట్రై చేసేద్దాం. సూపర్ అంటే సూపర్. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ my channel.